నమస్కారం, జై శ్రీరామ్. డ్యూటీ అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అవుదామని చెప్పి యూట్యూబ్ ఓపెన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన, ఫేస్బుక్ ఓపెన్ చేసిన ఒకటే గోల. అఘోరి మాత శ్రీవర్షిణి, అఘోరి శ్రీవర్షిణి, ఆడేమో రాదే నా రాదే నా వల్ల కావట్లేదే, ఇదే గోల అనమాట. నవ్వొస్తుంది, బట్ యూట్యూబ్ ఓపెన్ చేస్తున్న మటుకి చిరాకు వస్తుంది. ఈ గోల అనేది చాలా ఎక్కువైపోయింది. ఈ విషయంలో మాత్రం మన హిందువులది 100కి 200% అయితే మిస్టేక్ అనేది ఉంది. యాక్చువల్గా ఈ విషయం మీద రియాక్ట్ అవ్వకూడదు అని నేను అనుకున్నాను, మనకు సంబంధం లేదు ఇలాంటి టాపిక్ అనేది. కానీ సనాతన ధర్మాన్ని కూడా ఈ విషయం మీద చాలామంది అయితే కించపరుస్తూ ఉన్నారు. సనాతన ధర్మంలో ఎలాంటి చీడపురుగులు అయితే ఉంటాయి, కాదనట్లేదు. ఇలాంటి కలుపు మొక్కలు వ్యవసాయంలో ఉంటాయి, వాటిని పీకి పారాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. అలాగే వీడి విషయంలో మన హిందువులది 100% అయితే తప్పు. వీడి ఇష్యూ అనేది మనకి వచ్చేసి ఇప్పుడు ముత్యాలమ్మ తల్లిని కాళ్ళతో తన్నినప్పటి నుంచి ఈ యొక్క అఘోరి మాత అనే అఘోరి అనడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. వీడికి అఘోరులకి అసలు ఎలాంటి సంబంధం అనేది లేదు. అఘోరం అంటే అసలు వీళ్ళు అయితే ఉండదు. వాళ్ళు ఏంటంటే హర్షడ్ వర్గాలని కామ, క్రోధ, లోభ, మోహ, మదమాచారాలు అన్నింటిని కూడా వాళ్ళు త్యజించి మానవ జీవితానికి అయితే కంప్లీట్గా దూరంగా ఉంటారు. వాళ్ళకి లిప్స్టిక్లు కానీ, పాండ్స్ బాటిల్ కానీ, వీళ్ళ అసలు వీటితో పనేమీ అయితే వాళ్ళకి ఉండదు. ఆ కార్లు కానీ, ఆ కపాలాలు, ఆ పుర్రెలు, వీడి వీటి షోపులు, వీటన్నిటితో కూడా అఘోరాలకైతే సంబంధం ఉండదు. వాళ్ళు ఏంటంటే జనావాసాలకి దూరంగా ఎక్కడో కొండల్లోనో కోనల్లోనో గడుపుతూ ఉంటారు. మనకేంటంటే కుంభమేళ టైంలో బయటకు వస్తూ ఉంటారు, కనిపిస్తూ ఉంటారు, వెళ్ళిపోతుంటారు. వీళ్ళకి వీడికి అసలు సంబంధం అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడి పేరు వచ్చేసి శ్రీనివాస్ అంట. వీడికి ఏంటంటే చదువు అనేది లేదు, ఎలాంటి స్కిల్స్ అనేవి కూడా లేవు. కానీ సొసైటీలో బతకాలంటే చిత్ర విచిత్రమైన వేషాలు అనేది వేస్తే మన వాళ్ళు ఏంటంటే తీసుకెళ్ళి వాడిని అయితే నెత్తిన పెట్టేసుకుంటారు. పందిని కూడా మన వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో కూర్చోబెడతారు అనమాట. సో వీడు కూడా అలాంటి ఒక జాతికి సంబంధించిన యదవ. సో వీడి యొక్క ఫోటో అనేది ఓల్డ్ ఫోటో అనేది ఒకటి నాకు కనిపించింది నిన్న. కొన్ని వీడియోస్ అనేవి చూస్తూ ఉంటే ఒక ఓల్డ్ ఫోటో అనేది కనిపించింది. అది ఇక్కడ మీకు వేస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూడండి మన యొక్క మోడల్ని ఎలా ఉన్నాడు. సో ఫస్ట్లో అయితే ఎలా ఉండేవాడు, ఇప్పుడైతే ఎలా ఉన్నాడు, పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు రెండింటికి. ఆ విగ్గు మాత్రం కొంచెం పెద్దదైంది. వీడికి ఏంటంటే అమ్మాయిల ఫాలోయింగ్ అనమాట. ఎంతోమంది అమ్మాయిల లిస్ట్ అనేది బయటకు వస్తుంది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు అయితే వస్తున్నారు. రాధ అంట, శ్రీవర్షిణి అంట, ఇంకా ఎంతోమంది. ఒక అమ్మాయి అయితే వీడికి 10 లక్షలు ఇచ్చిందనమాట, ఆవిడ ప్రొడ్యూసర్ అని కూడా అంటున్నారు. ఇవన్నీ అయితే వీటి మీద 100% క్లారిటీ అయితే లేదు. రకరకాల వార్తలు అనేవి బయటకు వస్తున్నాయి. అలాగే సో కాల్డ్ పొలిటీషియన్స్ కూడా వీడికైతే చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ అనేది ఇచ్చారనమాట. వాడు పూజలు చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా వాళ్ళే మళ్ళీ ఆ యొక్క సీట్లు అయితే సాధించాలి, ఎంపీలు అయిపోవాలి, ఎమ్మెల్యేలు అయిపోవాలి అని చెప్పి ఒక కక్కుర్తితో ఈ ఎదవకైతే కొన్ని లక్షల రూపాయలు అనేది ఇచ్చారంట చాలామంది పెద్ద పెద్ద వాళ్ళే. అలాగే మీడియా ఛానల్స్ అయితే వీడిని వాడుకుని వాళ్ళైతే నిజంగా పండగ చేసుకుంటున్నారు. అసలు కంటిన్యూషన్గా బిగ్ టీవీ, ఆర్టీవీ, ఇంకా చాలా టీవీస్ అయితే ఉన్నాయి. సో వీళ్ళు చేస్తుంది కొంతవరకు కూడా కరెక్టే, బట్ ఇంకొంతమంది ఉన్నారు యాంకర్స్, మీ ఫస్ట్ నైట్లు ఎప్పుడు ఎంతమంది పిల్లల్ని అంటారు, మా క్వశ్చన్లు ఏంటో ఏం అర్థం కావట్లేదు. వీడేంటంటే ముత్యాలమ్మ తల్లి టెంపుల్ యొక్క ఇష్యూలో చాలా అయితే హైలైట్ అయ్యాడు. సారీ, హైలైట్ అనేది చేశారు ఈ యొక్క మీడియా ఛానల్స్ వాళ్ళు. ఆ తర్వాత కొంతకాలానికి హడావిడి చేశాడు, దర్గాలు తీసేస్తానన్నాడు, సనాతన ధర్మం అన్నాడు, రక్షించాలన్నాడు, సనాతన ధర్మ రక్షకుడు అన్నాడు, శివుడికి తన అంగాన్ని ఇచ్చేసానని చెప్పేసి చాలా అయితే కామెడీ అయితే చేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి వీడు ఎందుకు అన్నాడు తెలియదు, నేను చనిపోతానన్నాడు, ఆత్మాహుతో ఏదో అన్నాడు, ఒక శుక్రవారం చనిపోతాను అనేసి ఒక డేట్ కూడా చెప్పాడు బయటికి. అది కూడా ఆ టైంలో చాలా పెద్ద న్యూస్ అనేది అయ్యింది. ఆ టైంలో మన హిందువులందరికీ కూడా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అది. వీడు కనుక ఆ టైంలో చచ్చిపోయి ఉంటే ఈరోజు మనకి ఈ యొక్క కర్మ అనేది పట్టేది కాదు, ఆ తల్లికి అంతటి కడుపు కోత అనేది కూడా ఉండేది కాదు. ఆ ఫ్యామిలీ మొత్తం కూడా చాలా బాధపడుతుంది. ఒక ఫ్యామిలీ కాదు, చాలా ఫ్యామిలీ అయితే వీడి వల్ల బాధపడుతూ ఉన్నారు. ఈవెన్ పోలీసుల్ని తిట్టాడు, కొట్టాడు. సో మనం చూసాం రకరకాల వీడియోలన్నీ కూడా. దీని అంతటికీ రీజన్ ఏంటంటే ఆ శుక్రవారం అయితే వీడిని ఆపడం అనమాట. వీడు చనిపోతారన్నప్పుడు వాడి మరణం వాడిని వదిలేసి ఉంటే ఈరోజు మనకి ఈ పరిస్థితి అనేది వచ్చేది కాదు. అప్పుడు మనం తప్పు చేసాం, ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం అనమాట. ఆ శుక్రవారం కనుక వదిలేసి ఉంటే ఆ రోజుతో పోయేది, ఒక 2-3 రోజులు మహా అయితే దాని మీద ఒక ఇష్యూ నడిచేది, ఆ తర్వాత కంప్లీట్గా మర్చిపోయేవాళ్ళం. బట్ ఎప్పుడు జూలై నుంచి అంటాం, జూలైలో రాధను పెళ్లి చేసుకున్నాడంట, నవంబర్లో వర్షినికి దగ్గర అయ్యారంట, రీసెంట్గా వాళ్ళకి పెళ్ళి అయింది, వాళ్ళ అమ్మ ముందు ఒకసారి పెళ్ళి అయిందంట, ఆ తర్వాత మళ్ళీ పెళ్ళి అవుతుందంట, ఇంకొకసారి ఏదో శక్తిపీఠంలోనే అక్కడ పెళ్ళి అవుతుందంట చెప్పాడు. సో ఇలాగా పెద్ద తలకాయ అయితే కూర్చుంది. అలాగే వాడి కాలు కూడా అది ఇంకా విచిత్రంగా అయితే ఉంటుంది. అండ్ అలాగే ఈ అమ్మాయి వర్షిణి అనే అమ్మాయి బీటెక్ సెకండ్ ఇయర్ అంట, మంచిగా చదువుకుంది, చూడడానికి బాగుంది, చక్కగా ఉంది, చూడడానికి మంచి తెలివైన అమ్మాయిలాగే ఉంది. బట్ అమ్మాయి మాట్లాడే మాటలు కానీ వాడు చెప్పే సమాధానం చూస్తుంటే ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. ఎక్కడ దొరికిన సంత అనిపిస్తుంది. అది డైలాగ్ ఉంటుంది కదా, ఎక్కడ దొరికిన సంత దాని సల్లోజింది, ఆ డైలాగ్ అనేది వీళ్ళకి కరెక్ట్గా అయితే సరిపోతుంది. కానీ వర్షిణి వాళ్ళ అమ్మ ఎవరైతే ఉన్నారో ఆ తల్లి, ఆవిడ ఏడుస్తుంటే మన కళ్ళల్లో నీళ్ళు వస్తుంది, మనకి ఆ బాధ అనేది అర్థమవుతుంది. కానీ అమ్మాయి మాత్రం చాలా సాఫ్ట్గా మాట్లాడుతుంది, మమ్మీ నేను రాను మమ్మీ ఇంటికి, నన్ను వీడు చాలా బాగా చూసుకున్నాడు. సో అది అమ్మ నన్ను చాలా బాగా చూసుకుంది, 15 రోజులుగా అయితే చాలా బాగా చూసుకుందంట. అమ్మ వర్షిణి 20 ఇయర్స్ అనుకోండి, నీకు 20 పైన ఉంటాయేమో, చిన్నపిల్లలు అయితే కాదు కదా, చిన్నప్పటి నుంచి నిన్ను కన్నీ పెంచింది మీ అమ్మ నాన్నలు.
వాళ్ళు చూపించలేని ప్రేమ, వాళ్ళు చూపించలేని ఆప్యాయత వీడి 15 రోజుల్లో ఏం చూపించేశాడు. 15 రోజులు కాదనుకుంటా, నవంబర్ అంటే కొన్ని మంత్స్ అనమాట. కొన్ని మంత్స్ నుంచి ఆ వర్షిణితో వీడైతే కాంటాక్ట్లో ఉన్నాడు, ఈ శ్రీనివాస్ అనేవాడు. సో అలాగా ట్రాప్ చేసి ఫైనల్గా అమ్మాయిని అయితే పెళ్ళి కూడా చేసుకున్నాడు. ఆ దరిద్రం కూడా మనం అయితే చూసాము. ఇప్పుడు ఈ అమ్మాయికి బాగానే ఉంది, ఎందుకంటే వాడికి నేమ్ ఉంది, వాడికి ఫేమ్ ఉంది, మంచి కార్లు ఉన్నాయి, వాడి చుట్టూ ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కూడా తిరుగుతుంది. ఆ అమ్మాయికి మేబీ అది కూడా బాగుండొచ్చు. కానీ కొన్ని రోజులు పోయాక వీనైతే ఇంకొక 4-5 రోజుల్లో పోలీసులు అయితే అరెస్ట్ చేసేస్తారు. వీడి మీద రకరకాల కంప్లైంట్ అనేది చాలా దిక్కులు అయితే ఫైల్ అయినవి. ఆంధ్రాలో ఫైల్ అయినాయి అంట, తెలంగాణలో కూడా ఫైల్ అయినాయి. ఇంకొక ఫ్యూ డేస్లో వీనైతే అరెస్ట్ చేసి లోపల వేస్తారు. తర్వాత వాడి కారు పోతుంది, వాడి డబ్బులు పోతాయి, వాడి నేము ఎంత కూడా ఎవరికి గుర్తుండదు. కొన్ని మంత్స్ అనేది పోతాయి. ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి? మంచిగా చదువుకున్నావు, చూడడానికి బాగున్నావు, నీ లైఫ్ని అయితే నీ చేతిలో నువ్వు స్పాయిల్ చేసుకుంటున్నావు. అటు మీ అమ్మ నాన్నని కూడా చాలా అయితే బాధ పెడుతున్నావు. కొన్ని వీడియోస్ చూస్తుంటే నిజంగా నాకైతే బాధ వస్తుంది, ఆ తల్లి అంతలా ఏడుస్తుంటే. వాళ్ళ నాన్నగారికి సరిగ్గా మాట రావట్లేదో లేదంటే ఆయన డ్రింక్ చేస్తున్నాడో తెలియదు. కొన్ని వీడియో చూశాను. సో ఆయన ఒక డిఫరెంట్ స్టేజ్లో అయితే ఆయన ఉన్నాడు. వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడు ఉన్నారు. సో తను కూడా చాలా బాధపడుతున్నాడు. మీ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా నువ్వైతే బాధపెడుతున్నావు కేవలం ఈ యొక్క ఎదవ వల్ల. వాడు ఎలాంటి అఘోర కాదు, ఎలాంటి సన్యాసి కాదు, వానికి సనాతన ధర్మానికి ఎలాంటి సంబంధం అనేది లేదు. సనాతన ధర్మం ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే సర్వజనం సుఖినో భవంతు అని కోరుకుంటుంది, అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటుంది సనాతన ధర్మం. కానీ ఆడి వల్ల ఎన్ని ఫ్యామిలీలు బాధపడుతున్నాయో నీకు తెలుసు, వాడికి కూడా తెలుసు, అందరికీ కూడా తెలుసు. చాలామంది అయితే వాడి వల్ల అయితే బాధపడుతున్నారు. అలాంటి వాడిలో నువ్వు ఏం చూసాను ఇష్టపడ్డావో, వాడి సనాతన ధర్మం ఏంటో ఏమో ధర్మం కోసం పోరాటం చేయాలంటే బయట చాలామంది అయితే ఉన్నారు. ఈవెన్ ఆడవాళ్ళు కూడా, భవానీ అక్క అనగా, నెక్స్ట్ ఇంకా ఆర్జే కిరణ్, ఇలా చాలామంది అయితే ఉన్నారు. మనకి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది పేర్లు అంటే నాకు టైంకి గుర్తు రావట్లేదు. కానీ చాలామంది లేడీస్ కూడా వాళ్ళు ఇండివిజువల్గా అయితే సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు. నువ్వు కూడా అలాంటి పాత ఏదో ఒకటి చూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే మంచిగా చదువుకున్నావు, నీకు ఒక ఐడియా ఉన్నట్టుంది యూట్యూబ్ మీద కానీ సోషల్ మీడియా కానీ. సో నీ పాత్ర నువ్వైతే ఓన్గా క్రియేట్ చెయ్యి సనాతన ధర్మం కోసం అని చెప్పి నీ లైఫ్ని నువ్వైతే స్పాయిల్ చేసుకోవద్దు ఇలాంటి యదవనైతే నమ్మి. అలాగే దీని మీద కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ అంటే యూట్యూబ్ ఛానల్స్, అలాగే కొన్ని న్యూస్ ఛానల్స్ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నాయి, ఆ ఫ్యామిలీకి న్యాయం జరిగేలాగైతే మాట్లాడుతున్నాయి. ఎస్పెషల్లీ ఒక స్వామీజీ, శివ స్వామీజీ ఎవరో ఆయన వీడియోలు కొన్ని చూశాను, ఆయన కూడా చాలా ఎక్కువగా అయితే రియాక్ట్ అవుతున్నారు. ఏమో స్వామీజీలు కూడా ఇలాంటి పనికిమాలిన ఎదవల కోసం వాళ్ళ టైం అయితే వేస్ట్ చేసుకుంటున్నారు, సొసైటీ కూడా టైం అయితే వేస్ట్ చేసుకుంటుంది. అలాగే కింద వ్యూస్ అనేవి కూడా ఆ వీడియోస్కి ఎంత ఎక్కువ ఉన్నాయంటే ఆ రేంజ్లో అయితే ఆ వ్యూస్ అనేవి కూడా ఉన్నాయి. ఈ యొక్క అఘోరికి సంబంధించిన వీడియోలు కానీ, వర్షినికి సంబంధించిన వీడియోలు కానీ, ఆ వ్యూస్ కానీ, ఆ కామెంట్స్ కానీ, దాని రీచ్ కూడా అయితే చాలా బాగుంది. సో అందుకని చాలామంది దీని మీద అయితే రకరకాలుగా వీడియోస్ అనేవి చేస్తున్నారు. ఎస్పెషల్లీ హిందువులకి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఒక కాషాయం కట్టేసుకుని మెడలో 4 రుద్రాక్షలు వేసుకుంటే వాడు సన్యాసి అయిపోడు, వాడు అఘోర అయిపోడు, వాడు సనాతన ధర్మానికి ఏమి చేసేదైతే ఉండదు. మనకు ఇప్పటికే ఎంతోమంది గురువులు అయితే ఉన్నారు. గరికపాటి కదనక, చాగంటి కదనక, వద్దపత్తి కదనక, అలాగే మనకి బంగాదేశ్ శర్మ గారు అనగా, ఇంకా చాలామంది గురువులు అయితే మనకు ఉన్నారు. కమలానంద భారతి గారు, కొంతమంది పేర్లైనా సడన్గా గుర్తు అవ్వట్లేదు. మనకి చాలామంది గురువులు అయితే ఉన్నారు. మనం వాళ్ళని కరెక్ట్గా ఫాలో అయిపోతే మనకైతే సరిపోతుంది. మనకి ఎలాంటి దొంగ బాబులు అయితే అవసరం లేదు. అలాగే ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే, మన హిందువులు ఇలా ఉన్నంతకాలం, గురువులు ఉన్నంతకాలం పూటకొక దొంగ బాబు అయితే పుడుతూనే ఉంటాడు. కాబట్టి మనం ఎవరిని నమ్ముతున్నాం, ఎవరిని ఫాలో అవుతున్నాం అనేది అయితే మనమైతే క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇలాంటి ఎదవల వల్ల సనాతన ధర్మానికి జరిగే ఒరిగేది అయితే ఏమి ఉండదు, చెడ్డవే తప్ప. మరి కొన్ని రోజుల్లో వీడినైతే డెఫినెట్గా పోలీసులు అరెస్ట్ చేయాలి. ఇలాంటి ఎదవలు సమాజంలో అయితే ఉండకూడదు. వీడైతే కంపల్సరీ ఏ ఎర్రగడ్డ హాస్పిటల్లోనూ లేదంటే సెంట్రల్ జైల్లో అయితే ఉండాలి. డెఫినెట్గా వీడైతే సొసైటీలో ఉండడానికి అర్హుడు కాదు. అలాగే వర్షిని, ఇంకొకసారి నీ జీవితాన్ని అయితే నువ్వు ఆలోచించుకో. మీ అమ్మగారు అంతలా బాధపడి చెప్తేనే నువ్వు కనీసం దేకను కూడా దేవట్లేదు. మమ్మీ నేను ఇంటికి రానని చెప్తున్నాను, ఇంకా మాలాంటి వాళ్ళ మాటలు ఏం పట్టించుకుంటావు? అయినా నా వీడియో అక్కడ దాకా వెళ్తుందని నమ్మకం కూడా నాకైతే లేదు. అలాగే సనాతన ధర్మంలో ప్రతి దిక్కున కూడా చీడపురుగులు అయితే ఉంటాయి. వాటిని మనమే ఏరి పడేయాలి. వ్యవసాయంలో కూడా కలుపు మొక్కలు అనేవి వస్తాయి. ఆ కలుపు మొక్కను చూపించి వ్యవసాయం మొత్తం ఎలాగే ఉంటుందంటే కాదు, ఎక్కడో కూరుకున్న కలుపు మొక్కలు అనేవి ఉంటాయి. వాటిని మనమే పీకి పారేయాలి. కాబట్టి కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా నెత్తినైతే పెట్టుకోదు. అలాగే రీసెంట్గా మనం చూసాం, ఐఐటి బాబా అంట, చెయ్యి పైకెత్తే బాబా, కాలు కిందకెట్టే బాబా, రకరకాలుగా అయితే చూసాం ఈ కుంభమేళాలో కూడా. సో ఇలాంటి వాళ్ళని అయితే ఫేమస్ చేయొద్దు. చాలామంది నాలెడ్జబుల్ పర్సన్స్ అయితే మనకు ఉన్నారు. సో వాళ్ళని ఫాలో అయితే సరిపోతుంది. ఈ వీడియోకి అయితే ఇంతే. చూస్తున్నారు కదా, ఫుల్గా అయితే స్వెట్టింగ్ వస్తుంది. సమ్మర్ స్టార్ట్ అయింది. నాకైతే ఇక్కడ నుంచి ఇలాగే ఉంటుంది. ఇక్కడ నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్ అనేది ఓపెన్గా ఉంది, అక్కడికి వెళ్ళి కామెంట్ చేయండి. అలాగే ఈ ఎంటైర్ ఇష్యూ మీద మీ యొక్క ఒపీనియన్ ఏంటి? ఈ శ్రీనివాస్ అన్న ఈ వీడి మీద మీ ఫీలింగ్, మీ ఒపీనియన్ ఏంటి? అసలు మీరేమనుకుంటున్నారు వీడి గురించి? సో దాని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.